శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి జయమాల మరియు తప్పుడు పత్రం అనే రెండు కథలు చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ముందుగా జయమాల. ఈ కథను శ్రీ ఎంఎస్ శాస్త్రి గారు రచించారు. ఢిల్లీ రాజ్యానికి ప్రభువు అనంగపాలుడు. ఆయనకు కమలావతి, రూపసుందరి అని ఇద్దరు కుమార్తెలు. పెద్దామెను అజ్మీరు రాజుకు, చిన్నామెను కనూజ్ రాజుకు ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. పెళ్ళైన కొద్ది కాలానికే ఇద్దరు సంతానవతులయ్యారు. కమలావతికి prudhviraj, రూపసుందరికి జయచంద్రుడు. ఇద్దరికీ మగబిడ్డలే పుట్టారు. prudhviraj అదృష్టవంతుడు. ఏమంటే తండ్రి తదనంతరం దఖలు పడిన అజ్మీరు రాజ్యంతో పాటు మగసంతతి లేని తాత అనంగపాలుడు ఢిల్లీ రాజ్యాన్ని కూడా అతనికే చెందచేశాడు. ఈ విధంగా రెండు గొప్ప రాజ్యాలకు అధిపతి అయిన prudhviraj ప్రతిభ సాటిలేనిదిగా ఉన్నదంటే ఆశ్చర్యం దేనికి? prudhviraj ప్రతిభావంతుడు కావటం ఎంత సహజమో అతని ప్రతిభకు జయచంద్రుడు ఈర్ష్య చెందటము అంత సహజమే. తలవని తలంపుగా ఢిల్లీ రాజ్యం తోటి మనవడైన తనకు తప్పించి పృథ్వీరాజుకివ్వటం అసూయకు కారణం కాదా? ఈ కారణం చేత జయచంద్రుడు పృథ్వీరాజుపైన మత్సరం పూనాడు. తనకు లేకుంటే పోయే, పృథ్వీరాజుకు ఢిల్లీ లేకుండా ఉంటే జయచంద్రునికి తృప్తి అనిపించింది. ఈ ఉద్దేశంతో అతను పృథ్వీరాజును కష్టాల పాలు చేయాలని, ఢిల్లీ రాజ్యం అతనికి లేకుండా చెడగొట్టాలని నిశ్చయించుకున్నాడు. అలా నిశ్చయించుకుని అందుకు తగిన సన్నాహాలన్నీ సమకూర్చసాగాడు. ఈ సంగతి ఇలా ఉండగా జయచంద్రుడికి sanyukta అనే చక్కదనాల కూతురున్నది. sanyukta సౌందర్యాన్ని గురించిన ఖ్యాతి దేశదేశాలలో అల్లుకుపోయింది. ఎందరెందరో రాజపుత్రులు ఆమెను చేపట్టడానికి ఉవ్వుళ్ళూరారు. అటువంటి వారిలో prudhviraj కూడా ఒకడు. అయితే పృథ్వీరాజుకు తక్కిన వారికి తేడా ఉన్నది. prudhviraj సంయుక్తను వరించటమే కాదు, sanyukta కూడా మనసులో పృథ్వీరాజును వరించే ఉన్నది. సంయుక్తను గురించిన సంకల్పం ఎప్పుడైతే కలిగిందో ఆ వెంటనే అతను తనను పెంచి పెద్ద చేసిన దాది వద్దకు వెళ్ళాడు. ఆమె పాదాలకు వినయంగా నమస్కరించాడు. తన వాంఛను వెల్లడించి రూపపటం చేతికిచ్చాడు. ఇంతకంటే దాదికి మాత్రం కావలసిందేమిటి? సంతోషంతో ఆమె బయలుదేరింది. కనూజు చేరుకున్నది. చతురత చూపి అంతఃపురంలో అడుగుపెట్టింది. అదును చూసి prudhviraj తనకిచ్చిన రూపపటాన్ని సంయుక్తకు అందించింది. ఆ రూపపటం పుచ్చుకుని sanyukta కన్నులకు అద్దుకున్నది. అమ్మా, నీ మేలు మరువలేను. ఏనాటికైనా sanyukta పృథ్వీరాజుకే రాణి అని చెప్పు అన్నది.
దాది ఇంటికి వెళ్ళి ఈ వార్త చెప్పటంతో prudhviraj పరవశుడయ్యాడు. sanyukta సమ్మతి తెలపటం వరకు బాగానే ఉంది. మరి జయచంద్రుడు ఇందుకు ఒప్పుకుంటాడా? ఎంతమాత్రం ఒప్పుకోడని పృథ్వీరాజుకు మొదటే తెలుసు. అనుకున్నట్టుగానే జయచంద్రుడు తన కుమార్తె వివాహానికి స్వయంవరం చాటించాడు. అందరకు పిలుపులు వచ్చాయి. కానీ పృథ్వీరాజుకు మటుకు రాలేదు. పైగా ఇంకొక పని చేశాడు జయచంద్రుడు. తన కోట గుమ్మానికి కాపలా కాస్తూ ఉన్నట్లుగా prudhviraj యొక్క విగ్రహం తయారు చేయించి సింహద్వారం వద్ద నిలబెట్టాడు. స్వయంవరానికి వచ్చే రాజపుత్రులందరూ ఈ విగ్రహం చూడటంతో పృథ్వీరాజుకు తీరని అవమానం కలుగుతుందని, ఈ విధంగా తన అక్కసు తీరుతుంది కదా అని ఆశించాడు. అయితే జయచంద్రుని ఆశ ఫలించలేదు. జయమాలను చేతపట్టుకుని వచ్చిన sanyukta దర్బారులో ఆసీనులై ఉన్న రాజపుత్రులందరి వంక ఒకసారి చూసింది. అప్పుడు అందరూ తమ తమ అందచందాలను చూసుకుని మురిసిపోసాగారు. దర్బారు చుట్టూతా తిరిగింది. తిన్నగా పోయి సింహద్వారం వద్ద ఉన్న prudhviraj ప్రతిమకు జయమాలను వేసింది. వేయటమేమిటి, మెరుపు మెరిసి వెలిసినట్లుగా prudhviraj రానే వచ్చాడు. ఒక్క త్రుటిలో sanyuktanu గుర్రం మీద ఎక్కించుకుని ఉడాయించాడు. ఇంకేముంది, sanyukta ఢిల్లీ కోటకు చేరిపోయింది. sanyukta ఇప్పుడు రాణి సంయుక్తగా మారిపోయింది. అబ్బా, ఎంత పని జరిగింది అని విస్మయం పొందాడు జయచంద్రుడు. ఉగ్రుడయ్యాడు. కానీ చేసేదేముంది, మనసులోని కార్పణ్యం ఇప్పుడు మరింత పెచ్చరిల్లింది. కసి తీర్చుకునే అదను కోసం కాచుకుని కూర్చున్నాడు. ఆనాడు జయచంద్రుని ఆశ ఫలించకపోయినా ఇప్పుడు గప్పుమని ఒక తరుణం కలిసి వచ్చింది. MOHAMMADGHORI మన దేశం మీదకి ముమ్మరంగా ఎత్తి వచ్చాడు. ఇళ్ళు తగలపెట్టాడు, ఊళ్ళు కొల్లగొట్టాడు, గుళ్ళు గోపురాలు నేలకూల్చాడు. కనపడిన హిందువు నల్లా కత్తికి బలిచేశాడు. ఈ విధంగా భారతావని సర్వనాశనం కావటాన్ని prudhviraj భరించలేకపోయాడు. తన చేతికింది సామంతులనందరినీ సమావేశపరిచాడు. స్థితిగతులు వెల్లడించాడు. దేశ గౌరవం కాపాడటంలో సాయశక్తులా తోడ్పడండని వేడుకున్నాడు. అందరూ అతని మాటను శిరసావహించారు. ఒక జయచంద్రుడే పాటించలేదు. సామంతులందరూ సాయపడటంతో పృథ్వీరాజుకు గొప్ప బలం చేకూరింది. ఆ దెబ్బతో శత్రువును తిరిగి చూడకుండా తరిమి కొట్టాడు. యుద్ధంలో ఓడిపోయిన గోరి దెబ్బతిన్న పాములాగా కక్ష తీర్చుకోవటానికోసం సిద్ధం చేసుకోసాగాడు. గోరీ సిద్ధపడటం సహజ సిద్ధమే. అయితే గోరీ ఓటమి తన ఓటమిగానే భావించాడు జయచంద్రుడు. గోరీ కంటే ఎన్నో మడుగులు ఎక్కువగా విచారించాడు. ఇప్పుడు పృథ్వీరాజును చిత్తు చేయటం ఎలాగా అని అతని కంటే ఇతనే ఎక్కువ ఆత్రం చూపాడు. ఈ ఆత్రంతో జయచంద్రుడు సమయం కనిపెట్టి సామంతులను చేలదీశాడు. పృథ్వీరాజంటే రోత పుట్టేటట్టు వారికి నూరిపోశాడు. ఇలా చేయగలిగిన తన సమర్థతకు జయచంద్రుడు విజయగర్వం పొందాడు. అయినా అతృప్తి లేకపోయింది. జన్మశత్రువైన పృథ్వీరాజును తల ఎత్తుకోకుండా లొంగదీయాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇదే ఎంతసేపు అతని యోచన.
ఈ ఆలోచనలో మునిగి డేరాలో కూర్చుని ఉండగా జయచంద్రుణ్ణి వెతుక్కుంటూ ఒక సైనికుడు వచ్చాడు. జయచంద్రుడు ఏకాంతంగా ఉండే సమయంలో ఆ సైనికుని వేషంలో ఉన్న సంయుక్త తండ్రి పాదాలపైన పడింది. నాయనా, ఇప్పటికే దేశం సర్వనాశనమయ్యింది. కుట్రలు నిలుపు చెయ్యి, కార్పణ్యం మాను, కారుణ్యం వహించు, కులగౌరవం నిలబెట్టు, దూరం యోచించు అంటూ అనేక విధాల బతిమాలుకున్నది. పరమమూర్ఖుడైన జయచంద్రునికి ఇవేమీ చెవికెక్కలేదు. కుటుంబద్రోహి, నువ్వే దీనికంతటకు మూలం, ఛీ పో నా ఎదుటలే అని కసరికొట్టి అక్కడి నుండి గిరుక్కున లేచి వెళ్ళిపోయాడు. చివికి శిథిలమైన హృదయంతో ఇల్లు చేరుకున్నది సంయుక్త. పౌరుషశాలి అయిన prudhviraj పోరు మానలేదు. ఇప్పుడు సామంతులందరూ అతనికి ప్రతికక్షులయ్యారు. అతనిదా ఒంటిపాటు. అందుచేత సహధర్మచారిణి సంయుక్త కూడా ఈసారి రణరంగానికి ఉరికి తన విధి నెరవేర్చుకోవలసి వచ్చింది. ఏమైతేనేం దశమరిల్లిన prudhvirajకు పతనం తప్పలేదు. చివరి వరకు శక్తి చూపి అతడు శాశ్వతంగా పడిపోయాడు. రాజు పడిపోవటంతో రాచస్త్రీలకు రక్షణ కొరవడింది. రక్షణ లేకపోయినా వారికి శిక్షణ తక్కువ కాలేదు. సంయుక్త వెంటనే సహగమనానికి సిద్ధం చేసుకున్నది. తోటి మహిళలనందరినీ తయారు చేసింది. ఈ విధంగా వారు గుక్కెడు ప్రాణానికి ఆశించక రాజస్థాన ఖ్యాతిని నిలిపి జాగధనులయ్యారు. రాజస్థాన చరిత్రలో సంయుక్త పృథ్వీరాజుల పేర్లు స్వర్ణాక్షరాలతో లిఖితమయ్యాయి. తన కల ఫలించటమే దీక్షగా పెట్టుకున్న మూర్ఖుడు జయచంద్రుడు. వానికి తగిన శాస్తి జరిగే తీరింది. కాలసర్పం వంటి MOHAMMADGHORI తన పని తీరగానే వానిని కన్నుపొడిచాడు. రాజ్యం లాగుకుని పుచ్చ ఎగరగొట్టించటం కంటే కావలసిన శిక్ష మరి ఏమిటి ఉంటుంది? జయచంద్రుని వంటి కుట్రదారునకు, దేశద్రోహికి ఇదొక శిక్ష కానే కాదనుకున్నారు లోకులు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ శ్రీమతి ఈ భాస్కరమ్మ గారి రచన తప్పుడు పత్రం. ఇంకా కథలోకి వెళ్దాం. యశస్కరుడు కాశ్మీర దేశాన్ని పరిపాలించే కాలంలో మాటల మాయల వల్ల కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని కాజేశాడు ఒకడు. ఆ కథను మనం చదివే ఉన్నాము. మరొకప్పుడు ఒక రోజున న్యాయశాఖకు సంబంధించిన ఉద్యోగులు వచ్చి, ప్రభు, ఒక బ్రాహ్మడు మన దివాణంలో ప్రాయోపవేశం చేస్తున్నాడు అని చెప్పారు. తక్షణమే రాజు ఆ బ్రాహ్మణ్ణి పిలిపించి, మీ ఫిర్యాదు ఏమిటండి అని అడిగాడు. ఇందుకు ఆ బ్రాహ్మడు ఇలా సంజాయిషీ చెప్పుకున్నాడు. కాశ్మీర దేశ ముఖ్యపట్టణమైన శ్రీనగరపు శ్రీమంతులలో నేనొకడను. అయితే కాలం మారింది, స్థితిగతులు మారాయి, ఆస్తులు తరిగిపోయాయి, అప్పులు చుట్టుకున్నాయి. ఇల్లు వాకిలి తోటా దొడ్డి అన్నీ అమ్మేసి బ్రతుకు తెరువు కోసం ఎక్కడికన్నా పోదామని నిశ్చయించుకున్నాను. ఆ ఊరిలోనే ఒక వర్తకుడు నా ఆస్తినంతటినీ కొనుక్కున్నాడు. అయితే తోటలో ఉండే ఒక దిగుడు బావి మాత్రం అమ్మివేయకుండా నా భార్య కోసమని అట్టెపెట్టాను. ఎండాకాలంలో తోటమాలీలు ఆ బావిలో నీళ్లే తోడిపోసుకుని పూల మొక్కలు తడుపుకుంటారు.
ఇలా వాళ్ళు బావి నీళ్లు వాడుకున్నందుకు ఏటా శిస్తు రూపకంగా కొంత ప్రతిఫలం చెల్లిస్తూ ఉంటారు. ఇలా వచ్చే ఆదాయంతో నా భార్యకు సుఖంగా భుక్తి గడిచిపోతుందనే ఉద్దేశంతో బావిని కేటాయించి అట్టే పెట్టి ఉంచాను. నా భార్య భుక్తి విషయంలో ఇటువంటి ఏర్పాటు చేశాను కదా అనే తృప్తితో వెనక దిగులు ఏమీ పెట్టుకోకుండా దేశాంతరం వెళ్ళిపోయాను. 20 ఏళ్ల తర్వాత కొంత సంపాదనతో మళ్ళీ దేశానికి తిరిగి వచ్చాను. తిరిగి వచ్చి చూసేసరికి నా భార్య ఎవరింటిలోనో చాకిరీ చేసుకుని పొట్టపోసుకుంటున్నట్లు తెలియవచ్చింది. ఈ మాట తెలియగానే నాకు కోపము వచ్చింది, దుఃఖము పొరలి వచ్చింది. వెంటనే నా భార్యను పిలిపించి, నీ భుక్తికి తగిన ఏర్పాటు నేను చేసే వెళ్ళాను కదా, ఇప్పుడు ఈ గతి పట్టడం ఎందుచేత అని అడిగాను. అందుకామె, మీరు దేశాంతరం వెళ్ళాక నేను ఆ దిగుడుబావి దగ్గరకు వెళ్ళాను. వెళ్ళేసరికి మన ఇల్లు కొన్న వర్తకుడు నన్ను నానా మాటలు అని చావగొట్టి బయటకు సాగనంపాడు. ఆడదాన్ని ఏం చేయగలను అంటూ తన గోడు వలబోసుకున్నది. వెంటనే న్యాయాధిపతుల వద్దకు వెళ్ళి ప్రాయోపవేశం చేసి, దుష్టుడైన ఆ వర్తకుడు నా నూతిని అన్యాయంగా వశపరుచుకున్నాడు అని ఫిర్యాదు చేశాను. అంతా విని ఉద్యోగులు వర్తకునిదే న్యాయమని తీర్పు చెప్పారు. అందుచేత నా నూతి మీద నాకున్న అధికారం నేను వదులుకోవలసి వచ్చింది. ఇలా ఎంతమంది పెద్ద మనుషుల వద్దకు వెళ్ళి చెప్పుకున్నా అందరూ కూడా వర్తకుడి పక్షాన్నే తీర్పు చెబుతూ వచ్చారు అంటూ జరిగిన సంగతి అంతా చెప్పాడు. చెప్పి, మహారాజా, నేను కేవలము అమాయకుణ్ణి, ఈ దావాలు ఫిర్యాదులు ఏమీ తెలియని వాణ్ణి. అప్పుడు ఇప్పుడు నాది ఒకటే మాట. ఇల్లు దొడ్డి మాత్రమే ఆ వర్తకునికి అమ్మాను, కానీ పెరట్లో ఉండే బావి మటుకు అమ్మనే లేదని ప్రమాణం చేసి చెబుతున్నాను. కనుక ఈ విషయంలో ఏలిక న్యాయం అనుగ్రహించకపోయినట్లయితే ఈ రాజద్వారం వద్ద ప్రాణాలు విడవటం తప్ప గత్యంతరం లేదు అన్నాడు. మరునాడు యశస్కరుడు విచారణకు కూర్చున్నాడు. వాది, ప్రతివాది, సాక్షులు, ఇదివరిలో ఈ ఫిర్యాదు విచారణ చేసి తీర్పులిచ్చిన అధికారులు అందరూ రాజాజ్ఞ ప్రకారం హాజరయ్యారు. విచారణ ఎలా జరిగింది అని రాజు వేసిన ప్రశ్నకు న్యాయాధిపతులు ఇలా చెప్పారు. ప్రభు, మేము ప్రతిసారి న్యాయంగానే విచారణ చేసి తీర్పు చెప్పాము. దుష్టబుద్ధి గల ఈ బ్రాహ్మడు మా తీర్పులను పాటించటం లేదు. అసలు క్రయపత్రమే కల్పితమని చెప్పటానికి కూడా సాహసిస్తున్నాడు ఇతను. అప్పుడు రాజు పత్రం తీసుకుని పరిశీలనగా చూశాడు. కూపసహితముగా ఇల్లు తోట విక్రయించటమైనది అని అందులో స్పష్టంగా వ్రాసి ఉన్నది. ఆలోచించాడు రాజు. తరువాత సభలో ఉన్నవారితో అది ఇది మాట్లాడుతూ కూర్చున్నాడు. మాటల సందర్భంలో రత్నాల ప్రసక్తి వచ్చింది. రాజు అక్కడ ఉన్నవారి ఉంగరాలు తీసుకుని వాటిలోని ఆభరణాలను కుతూహలంతో పరిశీలించసాగాడు. ఆ తరువాత సరదాగా మాట్లాడుతూనే నవ్వుతూ నవ్వుతూ ఇతరుల వద్ద నుంచి తీసుకున్నట్టే ప్రతివాది అయిన వర్తకుని వద్ద కూడా ఉంగరం అడిగి తీసుకున్నాడు. అలా యువతలకి వచ్చేసిన యశస్కరుడు ఆ ఉంగరాన్ని భటుని చేతికిచ్చి, ఈ ఉంగరం తీసుకుని నువ్వు వర్తకుని ఇంటికి వెళ్ళు. వర్తకుని గుమాస్తాన్ని కలుసుకో. ఈ ఉంగరం ఆనవాలు చూపించి ఇదిగో ఫలానా సంవత్సరపు జమా ఖర్చుల చిట్టా కావాలని అడిగి పట్టుకురా అని చెప్పి పంపాడు. ఆ కాలంలో ఇలా నమ్మకం కలగటానికని ఆనవాలుగా ఇచ్చే వస్తువును అభిజ్ఞానము అనేవాళ్ళు. రాజుగారు నౌకరు వర్తకుని ఇంటికి వెళ్ళి అభిజ్ఞానం గుమాస్తాకు ఇచ్చి చిట్టా పుస్తకం ఇమ్మని అడిగాడు. గుమాస్తా ఏ విధంగానూ సందేహపడటానికి అవకాశం లేకపోయింది. అతడా ఉంగరాన్ని దగ్గర ఉంచుకుని కావలసిన చిట్టా ఇచ్చి పంపాడు. చిట్టా రాగానే యశస్కరుడు జాగ్రత్తగా చూశాడు. పద్దుల మధ్య ఒకచోట ఆ క్రయ దస్తావేజు రాసిన లేఖరికి 1000 రూపాయలు ఇచ్చినట్లు ఖర్చు కనపడింది. పత్రం రాసిన లేఖరికి ఇంత సొమ్ము ఇవ్వటం అనేది రాజుకు విడ్డూరంగా తోచింది. వర్తకుడు ఇలా చేయటానికి కారణం ఏమై ఉంటుంది అని కొంచెం నిదానంతో ఆలోచించాడు. కిటుకు బోధపడింది. తక్షణమే రాజు దర్బారులోని అందరికీ ఆ చిట్టా చూపించాడు. పత్రం రాసిన లేఖరిని పిలిపించి ప్రశ్నించాడు. మహాప్రభు, అపరాధం మన్నించాలి. నేను వర్తకుని వద్ద నుండి 1000 రూపాయలు తీసుకున్న మాట వాస్తవం. తీసుకుని కూపరహితముగా అన్న మాటను కూపసహితముగా అని దిద్ది మార్చి వ్రాసిన మాట నిజమే. ప్రభువులు దయామయులు, క్షమించాలి అంటూ పాదాల మీద పడ్డాడు. వర్తకుని మోసం రుజువయ్యింది. లోగడ తీర్పులిచ్చిన న్యాయాధిపతులందరూ తెల్లబోయారు. పట్టుబడిన లేఖరిని రాజు క్షమించి వదిలాడు. వర్తకుడు కొన్న ఇల్లు పెరడు అంతా వాది అయిన బ్రాహ్మణుడికి ఇప్పించి వేసి అపరాధి అయిన వర్తకుణ్ణి రాజ్యంలో నుంచి వెళ్ళగొట్టించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.